తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురంలో గత వైకాపా ప్రభుత్వంలో చేసిన సర్వేల వలన మా సొంత ఇల్లు మావి కాదంటున్న అధికారులు మాకు న్యాయం చేయండి, బలభద్రపురంలో సొంత ఇల్లు ఉన్న ఈ రోజు మీది కాదంటున్నారు అని బాధితులు రోడ్డున పడ్డారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో నివాస గృహాలు ఉన్న పలు సర్వే నంబర్లను నిషేధిత జాబితాలో పెట్టడం వలన తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ బలభద్రపురం గ్రామానికి చెందిన పలువురు బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్యాంక్ లోన్స్, వారి పిల్లల పెళ్లిళ్ళు కూడా అస ఆగిపోయే పరిస్థితి. డబ్బులు తెచ్చుకోవడానికి లోనుకు వెళితే ఈ ఇల్లు మీది కాదు అని ప్రభుత్వం దాన్ని చూపిస్తుంది అని, మరియు మెడికల్ సీట్స్కి సిబ్బ సంబంధించిన కూడా ఈ విషయంపై ఆగిపోవడం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం నవంబర్ నుండి పలుమార్లు కలెక్టర్ ఆఫీస్, మండలం రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎవరు పట్టించుకోవడం లేదు అని కూటమి ప్రభుత్వం స్పందించి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని కోరారు.
ఆయన మాట్లాడతాట.
గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు మా విలేజ్లో ఉన్నటువంటి హౌస్ ఓనర్స్ అందరూ కూడా నానా ఇబ్బంది పడుతున్న బలభద్రపురం గ్రామంలో గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల ఈ రోజున అనేక ఇబ్బందులు పడుతున్నారు.
పేరు, విలేజ్ పేరండి.
అంటే ట్వంటీ టూలో కొట్టేస్తారు కాబట్టి ఇల్లుని మెడి మెడికల్ సీట్లు రాక కొంతమంది ఇది లోన్ పెట్టుకుంటున్నారు మెడికల్ సీటు, కానీ వాడు లోన్ ఇవ్వను అంటున్నాడు బ్యాంక్ వాడు.
టూ ట్వంటీ టూ ఈ సర్వే
చేను అమ్ముకుంటే వాడు రిజిస్ట్రేషన్ అవ్వడం లేదు, బ్యాంక్ వాడు అయితే అప్పు ఇవ్వడం లేదు. ఇది ఇలాగ ఈ ట్వంటీ టూలో పెట్టేయడం వల్ల మనం అనేక ఇబ్బందులు పెడుతున్నారు. దీన్ని ఏలిన వారి త్వరితగతిని ఈ సమస్యను పరిష్కారం చేసి ట్వంటీ టూ ఏ నుంచి విముక్తిని చేయవలసిందిగా కోరుచున్నాం.
ఎప్పటి నుంచి సమస్యతో పోరాడుతున్నారు మీరు?
ఎప్పటి నుంచి అంటే మాధవీలత మేడం గారు ఉన్నప్పటి నుంచి ఆవిడ అదిగో ఇదిగో అన్నది లిస్ట్ వెళ్ళింది, అది ఆపేసింది. మళ్ళా ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ మేము అప్లై చేసుకున్నాం. అప్లై చేసుకుంటే జూలై పదిహేనో తారీఖుని నేను రాజమండ్రి ప్రజావేదికలో ఇవ్వడం జరిగింది. జూలై పంతొమ్మిదో తారీఖుని మన ఎంఆర్ ఎంఆర్ఓ గారు కన్యాకుమారి గారు విజిట్కి వచ్చింది మా విలేజ్కి. ఆవిడ రికార్డ్స్ అన్ని వెరిఫికేషన్ చేసుకుని గారు మళ్ళీ రెండు మూడు నెలలు తొక్కేశారు అక్కడ దాన్ని ఆ పేర్ని. తర్వాత కృష్ణనాయక్ గారు వచ్చాక దాన్ని వెరిఫికేషన్ చేసుకుని ఆయన సంతకం పెట్టి మళ్ళీ జేసీ గారు ఆఫీస్ పంపించేశారు. జేసీ గారి ఆఫీస్ ప్రజెంట్ జేసీ గారి ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీసులో ఇది పెండింగ్లో లిస్ట్ ఉండిపోయింది కాబట్టి ఈ త్వరితగతిని డిలీట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము అధికారులు కోరుతున్నాం.
నాటకాలు ఇప్పుడు వేస్తున్నారండి పేసుకో ఇప్పుడు.